భాషా ఫౌండేషన్ ద్వారా 3000 మంది భక్తులకు జావా వాటర్ బాటిల్, శీతల పానీయాలు పంపిణీ. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా సముద్ర స్నానం ఆచరిస్తున్న భక్తులకు భాషా యూత్ ఫౌండేషన్ చైర్మన్ వనమాల జనార్దన్ 3000 మందికి రాగి జావా వాటర్ ప్యాకెట్, శీతల పానీయాలు అందించారు. ఈ కార్యక్రమంలో భాషా యూత్ ఫౌండేషన్ చైర్మన్ వనమాల జనార్దన్ మాట్లాడుతూ, బ్రహ్మోత్సవాల్లో వచ్చిన భక్తులకు సేవ చేయటం మా పూర్వజన్మ సుకృతమన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే మా భాషా యూత్ ఫౌండేషన్ ఎప్పుడు ముందుంటుంది అన్నారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చేస్తున్నామని ఆయన తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్న ఉభయకర్తలకు, దేవాదాయ శాఖ వారికి, అధికారులకు, మాకెంతగానో సహకరించిన ఎస్ఐ, సిఐ, పోలీస్ సిబ్బందికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. వచ్చిన భక్తులకు క్షేమంగా వారి ఇళ్లు చేరాలని ఆ కాశీ విశ్వనాథుని కోరారు.
సముద్ర స్థానానికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ ఏ ఇబ్బంది సిబ్బంది లేకుండా సముద్ర స్థానంలో మునిగి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజున ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి రాగి జాగవ అనేది ఈ స్వాములు ఎంతోమంది వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే వాళ్ళ ప్రోత్సాహంతో ఈరోజు భాషాయుత్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు 3000 మందికి రాగి జావ ఇస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఇబ్బంది లేకుండా సంతోషంతో ఎంతో ఆనందంతో తాగి ప్రతి ఒక్కరూ వెళ్తూ ఉన్నారు. ఇంకోటి దీనికి ఏంటంటే 10 ఏళ్ళ నుంచి ఈ గుడి ఒకటి ఉంది. 10 ఏళ్ళ నుంచి వీళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. కాశీ నాయన అని చెప్పి అతను ఒక గురుస్వామి ఇల్లు పెట్టుకో ఉన్నారు. దీనికి ఎంతోమంది వస్తున్నారు కానీ ఆ గుడిని గురించి ఎవరు పట్టించుకోవటం లేదు. ఈరోజు <clears throat> ఏంటంటే ఎవరో ఒకరు మంచి దాతలు కానీ అనుకూలంగా ఉండేవాళ్ళు కానీ చేయగలిగితే ఆ గుడిని అనుకూలంగా ఈరోజు చేస్తే సముద్ర స్థానం చేసి ఆయన మహానుభావుని వేడుకొని తర్వాత రామలింగేశ్వర స్వామి కోరుకుంటే ప్రతి ఒక్కరికి మీకు మంచి జరుగుతుందని భాషాయుత్ ఫౌండేషన్ ద్వారా కోరుకుంటున్నాను. ఈ ఆదేశాలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా, ప్రశాంత్ రెడ్డి ద్వారా నేను ఈ రాగి జావ పోయడం కొన్ని వేల మందికి పోయడం కారణం జరుగుతుంది. వాళ్ళందరూ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు నేను ఈ పని చేస్తూ ఉన్నాను. ఇంకా రకరకాల ఫౌండేషన్ ద్వారా ఇంకా రకరకాలు చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ శ్రీ కాశీనాయన భగవాన్ చిత్రపటము సముద్రంలో దొరికింది. 10 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టి చేస్తున్నాము. హోమగుండం పూజా కార్యక్రమం చేస్తున్నాము. మేము శివరాత్రికి రాగి జావ ప్రసాదం వస్తాము. ఈ బ్రహ్మోత్సవాలప్పుడు కూడా రామతీర్థం తీర్థవతి రోజు రాగి జావ పోస్తాము. ఎవరైనా భక్తులు ఈ యొక్క ఆలయం కాశీనాయన ఆలయం ఈ విధంగా ఉంది. భక్తులు సహకరించి ఈ కార్యక్రమాన్ని
ఆ కాశీనాయనకి గుడి కట్టించేదానికి భాషాయుత్ ఫౌండేషన్ ద్వారా నేను 15,000 రూపాయలు విరాళంగా ఇవ్వబోతున్నాను. ఇంకా ఇంకెవరన్నా ఇవ్వాల్సిన ఉన్నా దాన్ని దాతలు ఉంటే కొంచెం మనస్ఫూర్తిగా మనసుని నిర్మూలన చేసుకొని ఆ గుడిని ఇంకా డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ భాషా ఫౌండేషన్ ద్వారా ఎంతో వేలాది మంది ఈ సముద్ర స్థానాన్ని స్నానం చేసి ఆయన దర్శనం చేసుకోపోతే ఎంతో పుణ్యం వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.